Hello friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ ఒక సూపర్ ఎమ్మీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. వన్ ఇయర్ ఖచ్చితంగా నిల్వ ఉంటుందండి. గోంగూర చికెన్ పికిల్ ఈ తీరులో పెట్టుకున్నారంటే ముద్ద ముద్దని భలే ఇష్టంగా తింటారండి. అంత మంచి రుచితో వస్తుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముక్క ఎప్పుడు తిన్నా గట్టి పడకుండా జ్యూసీగా సాఫ్ట్గా ఉండాలి అంటే మరి చిన్న చిన్న టిప్స్ అనేది ఫాలో అవుతూ ఖచ్చితంగా చేసుకోవాలి కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇవాళ రెసిపీ చికెన్ గోంగూర పికిల్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ముందుగా ఎర్ర గోంగూర తీసుకొని శుభ్రంగా టూ టైమ్స్ వరకు వాష్ చేసుకొని వన్ డే శుభ్రంగా నీడ కిందనే ఆరబెట్టేసుకోవాలండి. ఎండలో ఏమీ ఆరబెట్టని అవసరం లేదండి. ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే సరిపోతుంది. మనకి గ్రీన్ కలర్ అనేది పోకుండా ఉంటే చాలండి. ఆకు మాత్రం కాస్త వాడుగా ఉండాలి. అలా ఆరబెట్టుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇందులోకి వెల్లుల్లి, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కాస్త తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి, మెంతులు, ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఖచ్చితంగా గోంగూర అయితే ఎర్ర గోంగూర తీసుకోవాలండి. అదేవిధంగా మనం శుభ్రపరచుకున్న తర్వాత గోంగూర ఫ్యాన్ కింద నీడ కిందనే ఆరాలండి. వన్ డే ఖచ్చితంగా ఆరబెట్టుకున్నప్పుడే మనకి ఆకు అనేది కాస్త వాడుతుందండి. అలా వాడినప్పుడే మనకి ఈ పిక్కిల్కి మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు చికెన్ తీసుకోవాలండి. ఈ చికెన్ అనేది బోన్లెస్ అయినా తీసుకోండి, విత్ బోన్స్తో అయినా తీసుకోండి. శుభ్రంగా ఒక టూ టైమ్స్ వరకు సాల్ట్ కాస్త పసుపు కాస్త యాడ్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. అదేవిధంగా ఒక రెండు నిమ్మకాయలు తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఈ చికెన్ గోంగూర పిక్కిల్కి ఆయిల్ ఎక్కువగా యాడ్ చేసుకుంటే మనకి చికెన్ అనేది ఊరిన కొద్దీ ఆయిల్ అనేది బాగా పీల్చేస్తుందండి. కాస్త ఆయిల్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులో ధనియాలు వన్ టేబుల్ స్పూన్, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని కాస్త వేపుకోవాలండి. ఖచ్చితంగా నేను చేస్తున్న ప్రాసెస్లో ఓసారి చేసి చూడండి. చికెన్ గోంగూర పిక్కిల్ భలే రుచిగా ఉంటుందండి. ఖచ్చితంగా వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. మనం కర్రీస్ ప్రిపేర్ చేసుకోలేము అనుకున్నప్పుడు హడావడి లేకుండా ఈ చికెన్ గోంగూర పిక్కిల్ చేసి పెట్టుకున్నామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చండి. ఇప్పుడు ఎండుమిర్చి యాడ్ చేసుకొని కాస్త దోరగా వేపుకోవాలండి. ఇలా ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రపరచుకొని తడి లేకుండా ఆరపెట్టుకున్న గోంగూరని ఇందులో యాడ్ చేసుకొని ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వేపుకోవాలండి. ఈ ఆకు అనేది పచ్చివాసన పోయే వరకు చక్కగా ఈ ఆయిల్లోనే ఈ గోంగూరని చక్కగా వేపుకోవాలండి. ఆకు మాడకుండా మాత్రం చూసుకోవాలండి. ఆకు మాడింది అంటే దీని టేస్ట్ మొత్తం మారిపోతుందండి. చక్కగా ఇలా కలుపుతూ లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. ఈ ప్రాసెస్లో కాస్త టైం పడుతుందండి. కాస్త ఓపికతో ఇలా వేపుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా వేగిపోతే సరిపోతుందండి. ఇప్పుడు ఇది వేరే ప్లేట్లోకి మార్చుకొని పూర్తిగా చల్లారబెట్టుకుందామండి. ఈ గోంగూరని మనం వేపుకోవటంలోనే ఉంటుందండి రుచి మొత్తం. మనం మాడకుండా చక్కగా ఇలా వేపుకున్నప్పుడు మనకి టేస్ట్ కూడా అదే విధంగా మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో తగినంత సాల్ట్ యాడ్ చేసుకుందామండి. సాల్ట్ అనేది మనం చికెన్ వేపుకున్నప్పుడు కూడా యాడ్ చేయాలి కాబట్టి ఇప్పుడు కాస్త తక్కువగానే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ గోంగూర మిశ్రమాన్ని కాస్త కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. మరి మెత్తగా పేస్ట్లా చేసేయకండి. ఇప్పుడు స్టవ్ పైన అదే కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోవాలండి, అదైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మనకి పిక్కిల్ ప్రిపేర్ అయిన తర్వాత వన్ డే తర్వాత ఆయిల్ మొత్తం పిక్కిల్ అనేది పీల్చేసుకుంటుందండి. ఈ చికెన్ గోంగూర పిక్కిల్ అనేది హాఫ్ కేజీ చికెన్ ఒక్క గోంగూర కట్ట మనం యాడ్ చేస్తున్నామండి. ఈ కొలతకి మనకి ఖచ్చితంగా హాఫ్ కేజీ ఆయిల్ అనేది ఖచ్చితంగా పడుతుందండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇలా పసుపు యాడ్ చేసుకొని అదేవిధంగా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ముక్కలకు సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. చక్కగా ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ వేపుకున్నప్పుడు మనకి చికెన్లో నుంచి వాటర్ అనేది వస్తుందండి. ఈ వాటర్ మొత్తం ఇనికిపోవాలండి. అప్పటి వరకు ఈ ముక్కలను కలుపుతూ ఇలా వేపుతూ ఉండాలండి. చక్కగా మనకి ముక్కలు కూడా కలర్ అనేది చేంజ్ అవుతుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి ముక్క కూడా కలర్ మారింది కదండి. వాటర్ మొత్తం ఇనికిపోయింది. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక పది వరకు వెల్లుల్లి పొట్టు వలచి యాడ్ చేసుకోవాలండి. ఖచ్చితంగా వెల్లుల్లి యాడ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. కాస్త వెల్లుల్లి పొట్టు వలిచేసుకొని కాస్త కచ్చాపచ్చా నలకొట్టి యాడ్ చేసుకోండి. మంచి ఫ్లేవర్తో పాటు రుచి భలేగా ఉంటుందండి. ఇప్పుడు ఎండుమిర్చి ఒక రెండు మూడు తీసుకొని తుంచి యాడ్ చేసుకోవాలి. ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని చక్కగా ఇలా కలుపుతూ మరొక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. చూడండి, చక్కగా ఇలా వేగిన తర్వాత ఇందులో మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. ఈ కారం అనేది పిక్కిల్కి కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. మీరు స్పైసీ అనేది ఎంత తీసుకోగలరో చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న గోంగూర పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. మనం ఈ గోంగూర పేస్ట్ యాడ్ చేసేటప్పుడు ముక్కలు అనేది కాస్త పక్కకు జరుపుకొని ఆయిల్లో యాడ్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్లో యాడ్ చేసుకొని కాస్త ఆయిల్లో ఇలా మిక్స్ చేసుకోవాలండి.
ఇలా మిక్స్ చేసుకున్నప్పుడు మనకి చక్కగా ఆయిల్లో మిక్స్ అవుతుందండి. కాస్త ఉడుకుతుంది కూడా కాబట్టి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు నిమ్మరసం యాడ్ చేసేసుకోవాలండి. హాఫ్ కేజీ చికెన్తో చేస్తున్నాం కదండి, రెండు నిమ్మకాయలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ముక్కలకు చక్కగా ఈ గోంగూర పేస్ట్ అనేది పట్టే వరకు చక్కగా ఇలా కలుపుతూ ఉన్నామంటే సరిపోతుందండి. ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్లో పెట్టుకోండి. ఈ ప్రాసెస్లో మనం వేసిన ఈ మసాలా దినుసులంతా ముక్కలకు బాగా పట్టే వరకు ఇలా కలుపుకొని పూర్తిగా స్టవ్ కట్టేసి చల్లార పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఎంతో రుచికరమైన ఎమ్మీ ఎమ్మీ చికెన్ గోంగూర పికిల్ రెడీ అయిపోయిందండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను ఎలా అయితే ప్రిపేర్ చేశానో యాజ్ it is మీరు అలా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకున్నారంటే ఖచ్చితంగా వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. చూడండి, ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుంది. తినే కొద్దీ తినాలి అనిపించేంత రుచితో ఉంటుందండి. వేడి మీద ఉందండి, తుంచలేకపోతున్నాను. మరి ఎమ్మి ఎమ్మి చికెన్ గోంగూర పికిల్ మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి.